నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. మంత్రి ponnam prabhakar పై ఫైర్ అయినారు భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్. అయితే హుస్నాబాద్ నియోజకవర్గంలో కరీంనగర్లో బండి సంజయ్ తిరిగే క్రమంలో ఆయన కారు పైన కోడిగుడ్లు పడ్డం జరిగింది. దీన్ని ఖచ్చితంగా ponnam prabhakar కావాలనే ఈ దాడులను చేయనిస్తున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వానికే పోలీసులు కూడా ఒత్తాసు పలుకుతున్నారని చెప్పేసి బండి సంజయ్ ఫైర్ అయినాడు.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఇక నాకు మీ పోలీసుల రక్షణ అవసరం లేదు, ఎవరైనా మళ్ళీ దాడి చేయడానికి వస్తే ఖచ్చితంగా మేము మా కార్యకర్తలు చూసుకుంటాం, పోలీసులు మాకు రక్షణగా అవసరం లేదని బండి సంజయ్ ఫైర్ అయినాడు. ఇక్కడ బండి సంజయ్ గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి నాయకుడు, ఒక కార్పొరేటర్గా ఉన్నటువంటి బండి సంజయ్ ఎమ్మెల్యేగా గెలవలేదు, రెండుసార్లు ఓడిపోయినాడు. ఆయనకి ఎంపీ ఇచ్చినారు, కరీంనగర్ ఎంపీ గెలిచిండు. ఎంపీ గెలిచిన తర్వాత మళ్ళా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. కాకపోతే ఆయన ఎంపీగా ఉన్నాడు. ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్స్లో మళ్ళీ పోటీ చేస్తున్నాడు. సో బండి సంజయ్కి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ పాజిటివిటీ ఉంటుంది. ఎందుకంటే ఆయన మాట్లాడే తీరు, ఆయన ఉండే స్వభావం, విధానం, ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ కూడా పెద్ద ఆర్భాటాల గోడు బండి సంజయ్. ఒక సిద్ధాంతాన్ని నమ్మినటువంటి నాయకుడు. ఒక బీజేపీ అంటే ఒక సిద్ధాంతపరమైనటువంటి పార్టీ. ఆ పార్టీ సిద్ధాంతాల కోసం ఎన్ని ఎంత ప్రలోభాలకి అంటే ఇతర పార్టీల నుంచి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా ఆయన పోలేదు. కేంద్ర మంత్రి పదవి ఇస్తానన్న తీసుకోలేదు. రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ని దిగిపోమన్నప్పుడు సైలెంట్గా దిగిపోయినాడు, ఎక్కడ కూడా ఏం మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన భారతీయ జనతా పార్టీలో ఒక చిన్న చిన్నపాటి కార్యకర్తలాగా స్టార్ట్ అయిన ఆయన కెరియర్ ఒక నాయకుడుగా, ఎంపీగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రినే ముఖ్యమంత్రిపై కౌంటర్ల వర్షం కురిపించే నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఆ పార్టీ సానుభూతి పరులకు ఒక హీరోగా ఉన్నటువంటి బండి సంజయ్ ఆ తర్వాత ఆయనకు ఆ రాష్ట్ర అధ్యక్షుడిగా దిగిపోవాల్సిన సమయం వచ్చినప్పటికీ ఆయన సైలెంట్గా దిగిపోయాడే కానీ పార్టీ పైన ఎలాంటి విమర్శలు చేయలేదు, లేదా పక్క పార్టీ వైపు చూడలేదు. ఎందుకంటే ఆయన ఒక సిద్ధాంతాన్ని నమ్ముకున్నాడు. అలాంటి బండి సంజయ్ ఈరోజు వెళ్తున్నప్పుడు కోడిగుడ్ల దాడి చేసి ఈ దాడి పై పొన్నం ప్రభాకరే చేయించిండు అని చెప్పేసి ఆయన ఫైర్ అయినాడు. సో ఖచ్చితంగా ఇక్కడ దాడి చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, ఎంపీ, సిట్టింగ్ ఎంపీ, ఆ కాన్స్టిట్యున్సీలో తిరుగుతాడు, అయితే ఎంపీ అవుతాడు ఖచ్చితంగా. కానీ గతంలోనే ఆయనపై దాడులు చేసే ఆయనకు చాలా సింపతి వచ్చింది. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల పద్దెనిమిదిలో బండి సంజయ్ అనే వ్యక్తి ఈ తెలంగాణ ప్రజలకు ఎవరికి కూడా పెద్దగా తెలియదు. కేవలం కరీంనగర్ తప్పితే మిగతా నియోజకవర్గాలకి లేకపోతే తెలంగాణ ప్రజలకు బండి సంజయ్ అనే వ్యక్తి ఎవరనే తెలియదు. అలాంటి బండి సంజయ్ ఓడిపోయిన తర్వాత అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు గంగుల కమలాకర్ ఆయన ఎమ్మెల్యేగా రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన తర్వాత గంగుల కమలాకర్ అనుచరులు అలాగే ఎంఐఎంకి చెందినటువంటి కార్యకర్తలు ఇద్దరు కలిసి వెళ్ళి బండి సంజయ్ ఇంటిపైన రాళ్ల దాడి, రాళ్ల వర్షం కురిపించారు. ఇక ఆ వీడియోలన్నీ బయటకు వచ్చినాయి. బయటకు వచ్చిన తర్వాత బండి సంజయ్కి నెక్స్ట్ డే చాలామంది వచ్చి ఏడవడం ఇవన్నీ కూడా జరిగినప్పుడు బండి సంజయ్ అంటే ఒక బీజేపీ ఎమ్మెల్యే ఓడిపోతే ఆయన ఇంటిపైన రాలేసినారు. వేసింది ఒక ఒక పార్టీ కాదు, బీఆర్ఎస్తో ఎంఐఎం కూడా ఇద్దరు కలిసి ఇద్దరు జోడీ అయిపోయి ఒక బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ పైన రాలేసినారు అనేది ఒక న్యూస్ వైరల్ అయింది. ఆ న్యూస్ వైరల్ అయిన తర్వాత వచ్చిన ఎన్నికలు లోక్సభ ఎన్నికలు. ఆ లోక్సభ ఎన్నికల్లో బండి సంజయ్ మళ్ళీ ఎంపీగా టికెట్ తీసుకొని డేర్ చేసి తిరగడం, ఆ సింపతి సానుభూతితో మళ్ళీ ఆయన ఎంపీగా గెలవడం జరిగింది. ఈసారి కోడిగుడ్ల దాడి, ఈ దాడిని కూడా ప్రజలు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ఎందుకంటే ఒక నాయకుడు ఏంది, ఒక నాయకుడు పొగరుబోతు నాయకుడా, ఒక నాయకుడికి బాగా టెంపర్ ఉందా, ఒక నాయకుడికి నోటి దుడుసుందా, ఒక నాయకుడికి ప్రజలంటే చులకన భావం ఉందా అనేది ప్రజలకు ఖచ్చితంగా ఎంత ఎన్నిసార్లు నటించినప్పటికీ ఏదో ఒకసారి తెలుస్తూ ఉంటుంది. కానీ బండి సంజయ్ అంటే ఆయనకు మాట్లాడే దాంట్లో ఒక్కొక్కసారి క్లారిటీ ఉండకపోవచ్చు, కానీ ఆయన ఏం చెప్పాలనుకుంటో ఖచ్చితంగా ప్రజలకు అర్థమవుతుంది. సో ఆయన కనుక నాకు తెలిసి ఆయన కనుక తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా ఎన్నికలకు వెళ్తే ఖచ్చితంగా రాష్ట్రంలో అయితే అసెంబ్లీ హంగ్ వచ్చేది. అది ఖచ్చితంగా బండి సంజయ్ అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ పార్టీ అధ్యక్షుడు లేడు కాబట్టే అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ బండి సంజయ్ అనే వ్యక్తి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా కనుక ఎన్నికలకు వెళ్తే ఆయన ఖచ్చితంగా హంగ్ వచ్చే అవకాశానికి ఆయన క్రియేట్ చేసేవారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఇప్పటికే ఎనిమిది సీట్లు రావడం జరిగింది. ఇది never before. Bharatiya Janata party గతంలో చాలాసార్లు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కూడా టీడీపీతో పొత్తు పెట్టుకొని ఐదు సీట్లు బీజేపీకి రావడం జరిగింది. కానీ ఐదు సీట్లు కేవలం అర్బన్లోనే వచ్చినాయి. రూరల్ ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీకి సరైన నాయకత్వం ఉన్నప్పటికీ క్యాడర్ లేకుండే. కానీ అలాంటి భారతీయ జనతా పార్టీ ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కేవలం ఒకే ఒక సీటుకు పరిమితమైంది. ఎందుకంటే సొంతంగా పోటీ చేసి గోషామహల్లో రాజాసింగ్ ఒక్కడే గెలవడం జరిగింది. కానీ ఈ ఎన్నికల్లో బండి సంజయ్ నాయకత్వంలో అర్బన్ కాకుండా రూరల్లో కూడా పార్టీ చాలా పటిష్టమైంది. గ్రామ గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పెరిగినారు. బీజేపీ వైపు ప్రజలను తీసుకొచ్చేయడంలో బండి సంజయ్ ఖచ్చితంగా విజయం సాధించిండు. అలాంటి బండి బండి సంజయ్ పార్టీని ఇంత పటిష్టం చేసినప్పటికీ ఆయన నాయకత్వం ఆ నాయకత్వంతో పార్టీని పటిష్టం చేసినప్పటికీ ఆయన అధ్యక్షుడిగా లేకపోయినప్పటికీ ఆ పార్టీకి కేవలం అంటే ఎనిమిది సీట్లు పద్దెనిమిది చోట్ల సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. ఆయన కనుక ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉండినుంటే, ఆయన ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఎన్నికలకు వెళ్తే కనుక ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశం ఉంటుండే. సో ఇక్కడ బండి సంజయ్ పైన దాడి చేయడం అనేది ఒక చేసిన వాళ్ళకు కూడా అసలు అది అవసరం లేని కార్యక్రమం. అది ఆయన ఎంపీ గెలిచే అవకాశాలు ఉంటే గెలుస్తాడు, కానీ ఇక్కడ ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ పార్టీకి అయితే మైనస్ అవుతుందని చెప్పేసి అయితే నా అభిప్రాయం.